Welcome welcome to our లైవ్కి అయితే జాయిన్ అవ్వండి. చాలా రోజులు అయిపోయింది లైవ్. హాఫ్ అన్ అవర్ అలా లైవ్లో ఉందాం అనేసి అయితే నాకైతే టైం కుదరలేదు. అందుకనేసి చూద్దాం, మన వాళ్ళ దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడదాం అనుకుంటున్నాను. ఎంతవరకు సక్సెస్ అవుతుందో, ఎంతవరకు రీచ్ అవుతుందో తెలీదు. బట్ మీ దగ్గర మెసేజ్ రూపంలో తప్పకుండా అందరినీ, మన వాళ్ళందరినీ పలకరించాలనేసి అయితే అనుకుని టైం చూసుకొని మరి ఆల్రెడీ 10:30 అవుతుంది. పర్లేదు, మన వాళ్ళ కోసం టైం కేటాయించుదామనేసి ఒక హాఫ్ అన్ అవర్ లైవ్కి అయితే వచ్చాను. తప్పకుండా లైవ్లోకి అయితే జాయిన్ అవ్వండి. చూద్దాం ఎంతవరకు మన వాళ్ళు సపోర్ట్ చేస్తారు, ఎంతవరకు లైవ్కి జాయిన్ అవుతారు అనేసి అయితే నేనైతే వెయిట్ చేస్తున్నాను. తప్పకుండా అందరూ రండి లైవ్కి, మెసేజ్ రూపంలో మాట్లాడుకుందాం. చాలా రోజులైంది లైవ్కి అయితే రాలేదు. ఓకేనా ఫ్రెండ్స్? Welcome, welcome to our live. Hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? లైవ్లోకి ఎవరో ఒక్కరు వచ్చారు. తప్పకుండా లైక్ డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మెసేజ్ రూపంలో తప్పకుండా మాట్లాడుకుందాం, వచ్చేయండి. కామెంట్ రూపంలో తప్పకుండా మెసేజ్ చేయండి, రిప్లై అయితే ఇస్తా. మంచిగా మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చాలా రోజులైంది లైవ్కి అయితే రాలేదు, టైం కుదరట్లేదు ఫ్రెండ్స్ లైవ్కి రావడానికి. అందుకనేసి ఇప్పుడు మన వాళ్ళ దగ్గర అందరి దగ్గర హాఫ్ అన్ అవర్ మాట్లాడదాము అనేసి అయితే నేను టైం కుదిరించుకొని మరి ఆల్రెడీ ఓవర్ టైం ఉంది, పర్లేదు మన వాళ్ళ కోసం నేను మాట్లాడాలనేసి అయితే వచ్చాను. తప్పకుండా లైక్ డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది. అలాగే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ వల్ల నేను ముందుకెళ్ళాలనుకుంటున్నాను, తప్పకుండా సపోర్ట్ చేయండి. మీ అందరి దగ్గర మాట్లాడాలనేసి అయితే టైం వీలు కుదిరించుకొని మరీ లైవ్కి వచ్చాను. డబల్ ట్యాప్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది. Thank you so much అండి లైక్ ఇచ్చినందుకు. ఎవరో ఒకరు లైక్ ఇచ్చారు, తప్పకుండా లైక్ ఇచ్చిన వాళ్ళందరూ లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ మెసేజ్ ఇవ్వండి, రిప్లై అయితే ఇస్తా. మంచిగా మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, మంచిగా మెసేజ్ చేయండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తా. దయచేసి బ్యాడ్ కామెంట్లు మాత్రం పెట్టకండి ఫ్రెండ్స్, రిక్వెస్ట్ అనుకోండి. Thank you so much. Second like వచ్చింది. లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much అండి. అలాగే మెసేజ్ ఇవ్వండి, ఎలా ఉన్నారు ఏంటి ఏంటి అనేసి అయితే కమెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. కాఫీ టీ తాగారా, భోజనం చేశారా, ఏం చేస్తున్నారు, ఏ ఊరు అనే అప్డేట్స్ అయితే తప్పకుండా మెసేజ్ రూపంలో తెలియజేయండి, తెలుసుకోవాలనుకుంటున్నాను. Welcome welcome friends, welcome welcome to our live. తప్పకుండా డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది. లైక్ వస్తే ఇంకొంతమంది లైవ్ ముందుకు రీచ్ అవుతుందని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. తప్పకుండా సపోర్ట్ చేయండి మంచిగా. అలాగే మెసేజ్ ఇవ్వండి, రిప్లై అయితే ఇస్తా. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఫోన్ చేశారా? డిన్నర్ అయిందా అందరిది?
ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేత్రావతి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మెసేజ్ రావడం లేదు. Welcome friends. Likes అయితే రావడం లేదు, ఎందుకో తెలియదు. ఎందుకో మీరు మెసేజ్ చేస్తున్నారా, మెసేజ్ చేయడం లేదా నాకు అర్థం కావట్లేదు. మెసేజ్ అయితే రావడం లేదు, ఏమైంది అనేది నాకైతే అయోమయంలో పడిపోయాను నేను. మీరు మెసేజ్ చేస్తున్నారా, మెసేజ్ వస్తున్నాయా లేదా, నాకు మెసేజ్ అయితే కనపడడం లేదు ఫ్రెండ్స్, సారీ, ఏమనుకోకండి.
ఏంటో ఫ్రెండ్స్, మెసేజ్ అయితే నాకు కనిపించడం లేదు, ఎందుకో ఏంటో తెలియదు. ఏం మిస్టేక్ చేశానో నాకే తెలీదు. ఏం అనుకోకండి ప్లీజ్, దయచేసి. ఏం మిస్టేక్ చేశానో నాకు అర్థం కావట్లేదే. live మెసేజ్ రావడం లేదు ఫ్రెండ్స్, ఎందుకో. మెసేజ్ మీరు మెసేజ్ చేస్తున్నారా లేదు, మెసేజ్ చేసిన మెసేజ్ నాకు మ్యూట్లో ఉందా, కనిపించడం లేదా స్క్రీన్ పైన, అది అర్థం కావట్లేదు నాకు.
అయ్యో దేవుడా, Sorry friends, YouTube live updates అన్నీ చేంజ్ అయ్యాయి. అదేంటో తెలుసుకోవాలి నేను కూడా. డైరెక్ట్గా లైవ్కి వచ్చేసాను. మెసేజ్ కనిపించడం లేదు నాకు స్క్రీన్ పైన. అదేంటో ప్రాబ్లం నాకు కూడా అర్థం కాలేదు. ఏమనుకోకండి ప్లీజ్, దయచేసి నన్ను మాత్రం తిట్టుకోకండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే చాలా రోజులైంది లైవ్కి వచ్చి, లైవ్కి అయితే రాలేదు నేను. ఇప్పుడు డైరెక్ట్గా లైవ్కి వచ్చేసాను. కానీ మెసేజ్ మీరు చేసే మెసేజ్లు నాకు స్క్రీన్ పైన కనిపించడం లేదు. అందుకనేసి చాలా ఏం జరిగింది, ఏం మిస్టేక్ జరిగింది అని అయితే చూస్తా ఉన్నాను. ఏం చేసేది ఫ్రెండ్స్, మెసేజ్ చేస్తున్నారా? మెసేజ్ రావడం లేదా నాకు ఒక్కటే అర్థం కాదు. ఏదో కాసేపు మీ దగ్గర మాట్లాడదామని అయితే వచ్చాను. ఇలా జరుగుతుందని మాత్రం అనుకోలేదు. దయచేసి డిసప్పాయింట్ అవ్వకండి. నెక్స్ట్ లైవ్ అయితే ఆపేస్తాను. ఆపేసి చూద్దాం ప్రాబ్లం ఏంటో చూసేసి మళ్ళీ వస్తాయి వెంటనే. Wait and see friends.